రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులు పూర్తిగా కూడా ప్రభుత్వాలు ఏవైనా అమలు చేస్తే ఈరోజు కొంతమేరకు ఇంకా అభివృద్ధి జరగడానికి అవకాశం ఉండేది. ఈరోజు నిధుల్లో పేపర్లో కేటాయింపులు చెప్తుంటారు, నిధులు ఖర్చు చేసేటటువంటి పరిస్థితి ఉండదు. లేకపోతే ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అంటారు, వాటిని భర్తీ చేయరు. దాడులు జరిగితే రక్షణ కోసానికి SC ST atrocity act చట్టాన్ని తెచ్చినామని చెప్తుంటారు. కనీసం ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి వారాల తరబడి కూడా చేసేటటువంటి పరిస్థితి ఉండదు. అతి కష్టం మీద ఎఫ్ఐఆర్ నమోదయ్యి అయినటువంటి కేసుల్లో కోర్టుల్లో శిక్షలు పడేటటువంటి పరిస్థితి ఉండదు. మొత్తానికి ఎట చూసినా కానీ రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి హక్కులు ఏవి కూడా దళితులకు 50% కూడా అమలు చేయడానికి ఈ పాలకులు సిద్ధంగా లేరు. వీటిని అమలు చేసుకోవడానికి ఒక సంఘటితంగా దళిత సమాజం, దళిత మేధావులు అందరూ కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్తే తప్ప రాజ్యాంగాన్ని రక్షించుకునలేము. రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను సాధించుకునేటటువంటి పరిస్థితి ఉండదు. ఇంకొక కొంతకాలం పోతే దళితులను పాతకాలం లేక ఒక పాలేర్లుగా, మనుషుల కన్నా హీనంగా చూసేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు మనం రాజ్యాంగాన్ని మనం అనుకుంటే నిన్న మొన్న బీజేపీ వాళ్ళు దేశవ్యాప్తంగా రామ మందిరం నిర్మించడం, బాలరామునికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన, దేశవ్యాప్తంగా అందరినీ ఆహ్వానించడం జరిగింది. కానీ అక్కడ ఎవరు పూజలు నిర్వహిస్తున్నారు? ఇప్పటికి కూడా దేశవ్యాప్తంగా దేవాలయాల్లో పూజలు ఎవరు నిర్వహిస్తున్నారు? రాజ్యాంగం అమలు జరిగితే మరి దేవాలయంలో దళితుల పూజారులు ఎందుకు నియమించలేకపోతున్నారు? అంత గొప్పగా అట్టహాసంగా జరిగినటువంటి రామాలయ ప్రారంభంలో దళిత పూజారులు ఎవరున్నారు? దళితులకు ఏం ఆహ్వానం ఉంది? చివరికి ఈ దేశ ప్రథమ పౌరులైనటువంటి గిరిజనులైనటువంటి రాష్ట్రపతికి ఆహ్వానం లేకుండా అవమానించినటువంటి పరిస్థితి ఉందంటే ఇది రాజ్యాంగ ప్రథమ పౌరులకి అవమానం. దానితో పాటు మొత్తం దళిత గిరిజనులు మీరంతా కూడా మనము మిమ్మలను మనుషులుగా గుర్తించలేదు, మేము కూడా గుర్తించట్లేదు కాబట్టి ఆహ్వానించలేదు అనేది ఈ సందర్భంగా చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి దేశంలో పరిపాలన ఉన్నటువంటి వాళ్ళు కొనసాగిస్తున్నారు. వీటన్నిటిపైన దళితులను చైతన్యవంతం చేయడం ద్వారానే మన రాజ్యాంగాన్ని, మన హక్కులను, మన అభివృద్ధిని, మన యొక్క దాడులను నిరోధించడానికి అవకాశం ఉంటుందని, ఆ దిశగా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.